నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రంలో వివిధ బీసీ కులాల సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించిన ఆలోచన సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కటకం నర్సింగ్ రావు ఆలోచన సాధన సమితిని రాష్ట్రవ్యాప్తంగా విస్తరించే క్రమంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. త్వరలో నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాల ప్రతినిధులతో ఒక సమావేశం ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా కటకం నర్సింగ్ రావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు నరసింహగౌడ్, రాష్ట్ర అధికార ప్రతినిధి మంగిలిపల్లి శంకర్ గంగపుత్ర, రాష్ట్ర ప్రచార కార్యదర్శి పెద్దవూర బ్రహ్మయ్య, రజక రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దువ్వల శ్రీకాంత్, విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు నరేంద్రచారి, సదానందచారి, దయానందచారి, పద్మశాలి సంఘం నాయకులు జయప్రకాష్, నక్కా ప్రభాకర్, పద్మనాభం, యాదవ సంఘం నాయకులు బుస్టేష్ యాదవ్, ముదిరాజ్ సంఘం నాయకులు చంద్రశేఖర్, మల్లికార్జున్, ఇతర కుల సంఘాల పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
పరిచయమైనటువంటి మా జయప్రకాష్, ఈ నర్సాపూర్ పద్మశాలి సంఘం అధ్యక్షుడు. అదేవిధంగా మాతో పాటు మన ఆలోచన సాధన సమితిలో పెద్ద మనిషిగా మా అందరినీ ముందుకు నడుపుతూ తన అనుభవాన్ని మాకిస్తూ గౌరవ అధ్యక్షుడిగా, నేను వయసులో చాలా తక్కువ వయసు ఉన్నప్పటికీ, ఎంత పెద్ద వయసు వచ్చినా ఆ వయసులో కూడా అన్ని ప్రాంతాలు తిరుగుతూ మాతో పాటు నడుస్తున్నటువంటి గడ్డం నరసింహ గౌడ్ గారికి, మంగళపల్లి శంకర్ గంగపుత్ర గారికి, పెద్దగూడ బ్రహ్మయ్య గారికి, అదేవిధంగా శ్రీకాంత్ గారు, పెద్దలందరికీ, సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, సంఘ హితాన్ని కోరి పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా అభివందనాలు. ఇప్పుడు కేవలం ఒక నాలుగు కులాలు మాత్రమే మనం ఇక్కడ చూసాం. యాదవ కులం అన్న బుచ్చేసి అన్న వినాల్సిన అవసరం ఉండే, అర్జెంట్గా వెళ్ళిపోయింది. పెద్ద కమ్యూనిటీ యాదవ్. ముదిరాజు కమ్యూనిటీ కూడా పెద్దది. మరి ఎందుకో మా చందు విజృంభిస్తలేడు. మనసులో ఉన్నప్పటికీ కూడా మన కమ్యూనిటీని కొంత ర్యాలీ చేయగలిగితే, యూత్ను ర్యాలీ చేయగలిగితే మనకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముదిరాజులు కూడా ఎక్కడ ఈ మెదక్ జిల్లాలో ఎక్కడ కూడా తక్కువ సంఖ్యలో ఏం లేదు, ఎక్కడ గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. అట్లనే ఈ ప్రాంతంలో వడ్ల కమ్మరులు చాలా పెద్ద ఎత్తున సంఖ్య ఉన్నారు. పద్మశాలి సంఘాలు కూడా ఇప్పుడిప్పుడే చైతన్యం ఉంది ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో. ఒక నాలుగు కమ్యూనిటీస్ మనకు కనబడుతుంది.
మామూలుగా మీ అందరికీ తెలుసు, మీ అందరు గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఒక 7, 8, 10 కులాలే గ్రామాల్లో ఉంటాయి. ఎక్కడ పోయిండు మీ ఆయన అధ్యక్షుడు నరక ప్రభాకర్ గారు? మీ గ్రామాన్ని ఒకవేళ పరిశీలన చేస్తే ఒక 7 బీసీలు అనగానే 150, 130, 140, 110 అది రికార్డెడ్ ఉంటాయి. ఎంఆర్ఓ ఆఫీస్లో చట్టపరంగా బదిలీ మనం మాట్లాడుకోవడానికి కూడా ఉపన్యాసం చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ 7, 8 ఎక్కువ ఎక్కువ జనరల్ పెద్ద గ్రామం ఉంటే అదే రమేష్ అన్న?
అంతే.
10 కులాలు ఉన్నాయి. తప్పనిసరిగా ఉండే కులాలు ఒక 4-5 ఉంటాయి. అంటే వ్యవసాయ క్షేత్రం బాగా ఉంటే అట్లా వడ్ల కమ్మరులు ఉంటారు, నాయి ఉంటారు, రజక ఉంటారు, యాదవులు ఉంటారు, ముదిరాజులు ఉంటారు, ఇట్లా గంగపుత్ర చెరువులు ఎక్కడ ఉన్నాయో అక్కడ ఉంటారు. అంతటా అన్ని కులాలు ఉంటాయి మనకు. ఈ కులాలను మా శంకర్ చెప్పినట్టు కులాలుగానే మనం పిలుచుకుంటాం. అంటే నో డౌట్ కులాలు కులాలుగా పిలుచుకుంటున్నా తప్పు లేదు, గౌరవంగా ఉండాలి. కానీ బీసీలు చైతన్యం కావాలంటే ఎవరు కావాలి? బీసీలు అంటే ఎవరు కావాలి? మొట్టమొదట మా స్టూడెంట్ శ్రీకాంత్ ప్రవీణ్ చక్కగా చెప్పింది, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు. ఫస్ట్ మన బీసీలు ఎవరు అనేది మనకు తెలుసా? ఏం చందు, బీసీలు అయితే మనకు తెలియనప్పుడు వాడు శక్తివంతుడు, వాడు అట్లా ఐక్యం ఉంటాడు, వీడు ఐక్యం ఉంటాడు అని భ్రమలో ఉంటున్నామని నేను అనుకుంటున్నాను. మనం ఎవరో మనం తెలుసుకోలేనప్పుడు.